ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను మీ ప్రసాద్. vallabhaneni vamsi సత్యవర్ధన్ని వైజాగే ఎందుకు తరలించాడు? విషయం ఏంటి అంటే, vallabhaneni vamsiకి సంబంధించి నేను చెప్తానే ఉన్నా కదా, రోజుకు ఒక అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వివరాలకు వెళ్ళినట్లయితే, ఏదైతే సత్యవర్ధన్ ఎపిసోడ్ ఉందో రోజుకొక ఆసక్తికరమైన విషయం బయటకు వస్తూ ఉంది. ప్రధానంగా ఇక్కడ సత్యవర్ధన్ అనే వ్యక్తిని బెదిరించడం, కిడ్నాప్కి గురి చేయటం అని ఇదంతా కూడా తెలిసిందే కదా. మరి ఇటువంటి తరుణంలో అసలు సత్యవర్ధన్ ఏ ఊరు? గన్నవరం నియోజకవర్గం. మరి అటువంటి అతన్ని తీసుకువెళ్తే ఈ దగ్గరలో ఉన్న విజయవాడ లేకపోతే ఏలూరు, ఇంకా మాట్లాడితే ఎట్లాగ vallabhaneni vamsi మైహోమ్స్ పూజలో అని హైదరాబాద్లో ఉన్నాడు కాబట్టి హైదరాబాద్ తరలించవచ్చు. హైదరాబాద్ తరలించారు, మరలా అక్కడి నుంచి వైజాగ్ ఎందుకు తీసుకువెళ్ళారు? ఇది చాలా కీలకమైన అంశం. వైజాగే తీసుకెళ్ళడానికి గల కారణం ఏంటి? ఏ దరిదాపులు ఇంకెవరు లేరా? ఏలూరులో ఎవరు లేరా? రాజమండ్రిలో ఎవరు లేరా? వైజాగ్ దాకా ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అంటే, వైజాగ్లో ఎవరో ఆశ్రయం కల్పిస్తాను అని చెప్పేసి భరోసా ఇవ్వాలి, లేదు ఇంకేదైనా సరే ఉండాలి. అది ఏంటి? ఇక్కడ ఏదైతే వైసీపీలో ఒక నాయకులు ఆశ్రయం ఇచ్చారు అన్నట్లుగా టాకు. సరే, ఇప్పుడు వైజాగ్లో ఉన్న నాయకులు ఎవరు అని కనుక మనం పరిశీలిస్తే ఎవరెవరు ఉన్నారు? ప్రధానంగా ఒకరు బాగా జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉండే క్యాండిడేట్ అయి ఉండాలి. అటువంటప్పుడే వేరే నాయకుడికి సంబంధించిందైనా సరే భుజాన్ని వేసుకొని ఉండాలి, లేదా vallabhaneni vamsiకి డైరెక్ట్గా జిగిరి దోస్తీ అన్న ఉండాలి. రెండింటికి అవకాశాలు ఉన్నాయి. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెబితే డౌట్ లేకుండా ఎవరైనా సరే ఇచ్చేస్తారు సపోర్టింగ్. సో అందులో అక్కడ ఉన్న సీనియర్ నాయకులు ఎవరైనా ఉన్నారంటే బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు ఎట్లాంటి వాటికి ఏమైనా సరే ఎంటర్టైనింగ్ కానీ లేదా సపోర్టింగ్ కానీ ఉంటారంటే ససేమిరా దాదాపు కూడా అవకాశాలు ఉండవు. ఇంకా ఎవరైనా అంత లాయల్గా ఏదైనా సరే ఏదైనా చేసేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది కష్టతర సాధ్యం. ఎందుకంటే మీరు ఇదే విశాఖపట్నంలో అప్పుడు ఎంపీగా ఉన్న ఎంవీవీ సత్యనారాయణ గారి కొడుకును కూడా కిడ్నాప్ చేసిన పరిస్థితి ఇదే విశాఖపట్నంలో చోటు చేసుకుంది. సో ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉండండి, సంథింగ్ అక్కడ ఏదో ఉంది, ఎవరో చేస్తున్నారు. సో అట్లాంటి క్యాండిడేట్లు కానీ అటువంటి గ్యాంగ్ కానీ ఎవరైనా ఉన్నారా ఏదైనా బెదిరించడానికి భయపెట్టడానికి అని చెప్పేసి.
రాజకీయ నాయకులకి రాజకీయాలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా ఇట్లాంటి వాటిని డీల్ చేసే ఒక గ్యాంగ్ ఏదైనా ఉందా? ఈ కోణంలో కూడా ఆలోచించవలసిన పరిస్థితి. అదే ఆ కోణంలో ఇప్పుడు దర్యాప్తు కూడా జరుగుతుంది. వీటితో పాటుగా vallabhaneni vamsi ఫోన్ దొరికితే మొత్తం ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుందని చెప్పేసి ఏదైతే అంటున్నారో, దీనికి సుప్రీంకోర్టులో ఆ రకమైన వాదనలు ఉన్నాయి, ఈ రకమైన వాదనలు ఉన్నాయి. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏ ఫోన్ అయితే ఉందో ఆ ఫోన్ వరకే సబ్మిట్ చేయాలి అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు vallabhaneni vamsi కేసు వాదిస్తున్నటువంటి మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy ఆయన పలు ఇవి చెప్తున్నారు, రిఫరెన్సులు చెప్పేసి అదిగో అట్లా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇట్లా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనం కొన్ని కీలకమైన అంశాలను గమనించాలి. పోలీసులు అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు వస్తున్నానని చెప్పేసి 40 నిమిషాల సేపు వస్తున్నానని చెప్పేసి 40 నిమిషాల సేపు వల్లభనేని వంశీకి సమయం ఇచ్చారు పోలీసులు. ఈ 40 నిమిషాల్లో ఈయన జాగ్రత్త పడవలసిన ఎన్ని జాగ్రత్త పడ్డారా? ఫోన్ చేసి ఎవరెవరికి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఇదంతా కూడా ఇచ్చారా? ఇదంతా కూడా జరుగుతుంటే పోలీసులు చోద్యం చూస్తున్నారా? 40 నిమిషాల వ్యవధి ఆషామాషి వ్యవహారం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికే లేవుగా ఇదంతా, అప్పటికప్పుడు వచ్చేసి హడావుడిగా తీసుకెళ్ళిపోయారు కదా. మరి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడానికి 40 నిమిషాల సమయం ఎందుకు తీసుకున్నట్లు? ఇదంతా కూడా చాలా అనుమానాలను వ్యక్తపరుస్తుంది. పైగా పోలీసుల్లోనే ఎవరో ఉన్నారు బ్లాక్ షీప్ అని చెప్పేసి కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. పోలీసుల్లో కొంతమంది అటు, కొంతమంది ఇటు, మరికొంతమంది అటు ఇటుగా ఉంటాం, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. సో ఈ అనుమానాలను కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. వీటితో పాటుగా అంటే గతంలో వాడిన ఫోన్ కానీ దానికి ముందు యూజ్ చేసిన ఫోన్ ఎక్కడా కూడా మేము సబ్మిట్ చేయము అని కనాఖండిగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెబుతున్నట్లుగా ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, పొన్నవోలు సుధాకర్ రెడ్డి కనుక కేసు టేకప్ చేస్తే దాని పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఆయన ఇంకో విషయం కూడా చెప్పుకొచ్చారండి, సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి అని అంటే వల్లభనేని వంశీతో పనేంటి అని అంటాడు. అక్కడ సత్యవర్ధను కావాలి, vallabhaneni vamsi కావాలి. రీకన్స్ట్రక్షన్ ఎందుకు చేస్తారు? అసలు ఏమేం జరిగింది, ఏంటి, ఏ స్థానం, ఏ ప్లేస్లో, ఏ టైంలో ఎవరెవరు ఎలా చేశారు అనేది కదా సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే. సో ఇప్పుడు సత్యవర్ధన్ ఒక్కడనే తీసుకెళ్తే సత్యవర్ధన్ చెప్పిందే వాస్తవం అని వాళ్ళు అనుకోవాలా? సో vallabhaneni vamsi, సత్యవర్ధన్ ఇద్దరు ఉన్నారనుకోండి, ఎవరు ఎక్కడ ఏం చేశారు అనేది ఇద్దరు చెప్పిందని బట్టి నడుస్తుంది. అప్పుడు ఒకవేళ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టుగా ఎవరైనా కల్పించి చెబితే దాన్ని ఇమీడియట్గా కాంట్రాక్ట్ చేస్తారు కదా ఆపోజిట్ పర్సను. సో అందుకోసం సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి అని అంటే ఖచ్చితంగా బాధితులు నిందితులు ఇద్దరు ఉండాల్సిందే, ఒకళ్ళు ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఏదైనా మర్డర్ కేసు అనుకోండి, ఇక బాధితుడిని ఏమీ చేయలేరు, ఇక బాధితుడు అనేవాడు ఇక ఉండడు కాబట్టి అప్పుడు ఎవరైతే నిందితులు ఉంటారో ఆ నిందితులను తీసుకెళ్తారు. కానీ ఇక్కడ ఈ కిడ్నాప్లు, బెదిరింపులు ఇట్లాంటి వాటికన్నింటికి ఇద్దరు వ్యక్తులు ఉంటారు కాబట్టి ఇద్దరు వ్యక్తుల్ని అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్లో ఉంచుతారు. మరి ఈ లాజిక్ని మిస్ అయ్యి పొన్నవోలు సుధాకర్ రెడ్డి సీన్ రీకన్స్ట్రక్షన్కి సత్యవర్ధన్ ఉంటే సరిపోతుంది కానీ vallabhaneni vamsiతో పని ఏంటి అని చెప్పేసి నేను అందుకే అంటుంది, ఈ కేసుకు సంబంధించిన అంశంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదిస్తే ఇక మామూలుగా ఉండదు, ఇక vallabhaneni vamsiకి అట్లా ఉంటుంది అనమాట, మనతో పెట్టుకుంటే అన్నట్టుగా ఉండాలి. సో ఇక్కడ ఒకటి ఈ ఫోన్కు సంబంధించిన అంశం, ఖచ్చితంగా ఆ కాల్ డేటా, ఆ 40 నిమిషాల వ్యవధి, దానికి ముందు ఏంటి, అసలు ఆ ఫోన్లో ఏముంది, అది పోలీసులు ఆల్రెడీ కోర్టుకి పిటిషన్ వేశారు, ఖచ్చితంగా ఫోన్ సబ్మిట్ చేయాల్సిందే అని చెప్పేసి దానిపైన కూడా జరుగుతుంది. అలాగే పోలీస్ కస్టడీకి కూడా కావాల్సిందే అని చెప్పేసి అంటున్నారు. ఈ పోలీస్ కస్టడీలో మరి ఆయన ఏమాత్రం దర్యాప్తుకు సహకరిస్తారా, ఏం చేస్తారు, అసలు ఆయన గురించి ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి పోలీసులు కొత్త ఏం కాదు, తెలుసు కదా. సో అందుకనేనేమో బహుశా గతంలో ఏ వ్యక్తికి కస్టడీకి అడగనన్ని రోజులు 10 రోజులు అడిగారు అని అంటే కొంచెం కాంప్లికేటెడ్ పర్సనే కాబట్టి ఆయన నుంచి ఇన్ఫర్మేషన్ లాగాలి అంటే కొంత సమయం పడుతుందనే ఉద్దేశంతోనే ముందుగానే 10 రోజుల సమయం. ఇప్పుడు సాధారణంగా అయితే ఓ 2 రోజులు కస్టడీకి ఇవ్వండి, 3 రోజులు కస్టడీకి ఇవ్వండి అన్నారనుకోండి, 3 రోజుల్లో ఆయన దగ్గర నుంచి వాస్తవాలు రాబట్టలేరు అని చెప్పేసి వాళ్ళకి ప్రగాఢమైన నమ్మకమేమో. సో అందు గురించి ఒక 10 రోజులు సమయం వేయండి అని చెప్పేసి ముందే చెప్పారు. లేదనుకోండి 2-3 రోజులు సమయం ఇస్తే ఆ విషయాలు ఏమి బయటకు రాలేదు, ఇంకొక 2-3 రోజులు పొడిగింపు అంటే మళ్ళా మరలా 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 కోర్టును ఆశ్రయించాలి. ఇదంతా లేకుండా ఒకేసారి 10 రోజులు అని అడిగారు అనుకోండి, సరే కనీసం ఒక వారం రోజులు అన్న ఇస్తే దానికి సంబంధించిన ఇమ్మీడియట్గా కాకపోయినా ఓ 3-4 రోజుల్లో వాస్తవాలన్నీ కూడా బయటకు తీయొచ్చు అనే ఉద్దేశంతో జరిగి ఉండొచ్చు. అట్లాగే మరి ఫోన్కి సంబంధించిన ఎపిసోడు, అలాగే వైజాగ్, ఈ వైజాగ్లో కీలకమైన వ్యక్తి ఎవరు? ఇప్పుడు ఇది వంశీతోనే కాకుండా ఇంకెవరి మేడకైనా చుట్టుకోబోతుందా? ఖచ్చితంగా ఎవరికైనా ఏదైనా సరే మరి అక్కడ ఆశ్రయం కల్పించినా, ఎవరైనా భరోసా కల్పించినా, లేకపోతే ఈ సత్యవర్ధన్ని అక్కడ వాళ్ళ యొక్క కాంపౌండ్లో ఉంచినా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ కేసులో లోపలికి లాగబడతారు. సో ఇది ఇంతటితో పోదు, ఇక ముందు ముందు ఎంతమంది పేర్లు బయటకు వస్తాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారబోతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే అసలు వైజాగే ఎందుకు తీసుకెళ్లారు? ఈ విజయవాడ, గుంటూరు అన్నీ ప్రక్క ప్రక్కన పెట్టుకొని పోని ప్రతి నియోజకవర్గంలో వీళ్ళు why not 175 batch కదా, why not 175 అయినా ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ నాయకులు ఉన్నారు, క్యాడర్ ఉంది. మరి అటువంటప్పుడు ఇక్కడెక్కడ లేనట్టు వైజాగ్ మాత్రం ఎందుకు తీసుకెళ్లారు? ఇది ఆలోచించాలి. సో ఆ కోణంలో కూడా పోలీసులు ఆలోచించి మరి ఇప్పుడు వాస్తవాలను బయట పెట్టాలి అని చెప్పేసి అప్పుడు దర్యాప్తు చేయబోతూ ఉన్నారు. సో మరి పోలీస్ కస్టడీకి అప్పచెప్తే ఎటువంటి వాస్తవాలు బయట రాబోతున్నాయి అనేది వేచి చూడవలసిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సత్యవర్ధన్ని వైజాగే ఎందుకు తీసుకెళ్లారు, మరి వైజాగ్లో ఏముంది, ఎవరి అండదండలు, ఎవరి హయాంలో ఏం చేశారని మీరు అభిప్రాయపడుతున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.